ఓ సమస్య, దానికి అచ్చుగుద్దినట్టు సరిపోయే ఓ పరిష్కారం. వినడానికే చాలా ఆసక్తిగా ఉంది కదూ? ఈరోజు మనం వేదాంతంలో దాగి ఉన్న అలాంటి ఒక పర్ఫెక్ట్ symmetry గురించే తెలుసుకోబోతున్నాం.
ఒక తాళానికి సరైన తాళంచెవి ఉన్నట్టు, లేదా ఓ జబ్బుకి కరెక్ట్ మందు ఉన్నట్టు, ప్రతి సమస్యకు ఓ పర్ఫెక్ట్ సొల్యూషన్ ఉంటే, ఈ విశ్లేషణలో మనం చూడబోయేది సరిగ్గా అదే. ఒక సమస్య నిర్మాణం, దానికి సరిగ్గా సరిపోయే పరిష్కారం యొక్క నిర్మాణం.
ఇక్కడే మన అసలు కథ మొదలవుతుంది. చూడండి, మానవ పతనంతో మూడు పెద్ద సమస్యలొచ్చాయట: అజ్ఞానం, అపరాధం, భ్రష్టత్వం. ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే వీటికి పరిష్కారంగా కూడా సరిగ్గా మూడు పాత్రలున్నాయి: ప్రవక్త, యాజకుడు, రాజు. సమస్యకు పరిష్కారానికి మధ్యున్న ఈ పర్ఫెక్ట్ మ్యాచ్ గురించే మనమిప్పుడు లోతుగా తెలుసుకోబోతున్నాం. అయితే ఈ సమస్యను సరిగ్గా అర్థం చేసుకోవాలంటే అంతా బాగున్నప్పుడు అసలు ప్లానేంటి అంటే పతనానికి ముందు పరిస్థితి ఎలా ఉండేదో ఓసారి చూడాలి కదా. Let's see. ఆదికాండం ప్రకారం చూస్తే మానవుడికి ఒకేసారి మూడు పెద్ద బాధ్యతలు అప్పగించబడ్డాయి. ఒకటి, రాజుగా ఈ సృష్టిని ఏలాలి. రెండు, యాజకునిగా దేవుని పవిత్ర స్థలాన్ని కాపాడాలి. ఇక మూడోది, ప్రవక్తగా దేవుని మాటను ప్రజలకు చేరవేయాలి. చూశారా, ఈ మూడు పాత్రలు ఒకదానితో ఒకటి ఎంతగా ముడిపడి ఉన్నాయో? అంటే ఇక్కడ జరిగిందేదో చిన్న పొరపాటు కాదు, అస్సలు కాదు. ఇది ఒక టోటల్ ఫెయిల్యూర్. ప్రవక్తగా, యాజకునిగా, రాజుగా ఈ మూడు బాధ్యతల్లోనూ ఒకేసారి సమూలంగా విఫలమవ్వడమన్నమాట.
మరి ఇంత పెద్ద వైఫల్యం వల్ల ఎలాంటి నష్టాలు జరిగాయి? ఆ పతనం తర్వాత మానవాళి పరిస్థితి ఎలా తయారైందా ఇప్పుడు చూద్దాం.
ఈ పతనం వల్ల మూడు విధ్వంసకరమైన మార్పులొచ్చాయి. ఒకటి, అజ్ఞానం, అంటే నిజమేంటో అబద్ధమేంటో తెలియని కన్ఫ్యూజన్. రెండు, అపరాధం, దేవునికి దూరమైపోవడం. మూడు, బానిసత్వం, పాపానికి చెడుకు పూర్తిగా లొంగిపోవడం. ఇప్పుడు ఈ మూడు సమస్యలకే మనకొక పక్కా పరిష్కారం కావాలి. ఇక్కడ ఒక చాలా ఇంట్రెస్టింగ్ వేదాంత పదముంది, నోయటిక్ ప్రభావాలు. వినడానికి కొంచెం కష్టంగా ఉన్నా దీని అర్థం చాలా సింపుల్. పాపమనేది కేవలం మన పనుల్నే కాదు, మన ఆలోచన విధానాన్ని కూడా దెబ్బతీసిందని చెప్పడం. అంటే మన బుద్ధికి ఒక రకమైన పొర కమ్మేసి సత్యాన్ని సరిగ్గా చూడలేకుండా చేసిందన్నమాట.
సరే, సమస్య ఏంటో దాని లోతేంటో చూశాం. ఇప్పుడు దానికి దేవుడు సిద్ధం చేసిన పరిష్కారం వైపు వద్దాం. ఇది కూడా ఆ సమస్యకు అచ్చుగుద్దినట్టు సరిగ్గా సరిపోతుంది.
మొదటి సమస్య ఏంటి? అజ్ఞానం. అంటే మనసులో పేరుకుపోయిన చీకటి. దానికి పరిష్కారం ప్రవక్త. దేవుని సత్యాన్ని వెల్లడించి ఆ చీకటిని తరిమికొట్టి వెలుగును తీసుకురావడమే ఆయన పని. ఇక రెండవ సమస్య అపరాధం, దేవుని నుంచి దూరమైపోవడం. దీనికి పరిష్కారం యాజకుడు. ఆయన బలి అర్పించి దేవునికి మనుష్యులకు మధ్య ఆ అడ్డుగోడను పగలగొట్టి మళ్ళీ కలుపుతాడు. చివరిగా మూడో సమస్య బానిసత్వం. పాపానికి, మరణానికి, చెడు శక్తులకు లొంగిపోయి నిస్సహాయంగా ఉండటం. మరి దీనికి పరిష్కారం రాజే. ఆయనే వచ్చి శత్రువులను జయించి, విడిపించి తన రాజ్యాన్ని తిరిగి స్థాపిస్తాడు. మరి ఈ మూడు పరిష్కారాలు, ఈ మూడు పాత్రలు వేర్వేరుగా కాకుండా ఒకే వ్యక్తిలో ఉంటే క్రైస్తవ వేదాంతం ప్రకారం జరిగింది సరిగ్గా అదే. అది ఎలాగో చూద్దాం. క్రైస్తవ బోధనలో ఈ మూడు విభిన్న బాధ్యతలు, ప్రవక్త, యాజకుడు, రాజు, అన్నీ కలిసి ఒకే వ్యక్తిలో సంపూర్ణంగా, శాశ్వతంగా నెరవేరాయి. ఆయనే యేసుక్రీస్తు. ఆయనే అంతిమ ప్రవక్తగా వచ్చి దేవుని వాక్యం తనే అని చెప్పాడు. ఆయనే ప్రధాన యాజకునిగా తనను తానే ఒకే ఒక్క సంపూర్ణ బలిగా అర్పించుకున్నాడు. ఇక విజయుడైన రాజుగా పాపాన్ని, మరణాన్ని, సాతానును ఓడించి జయించాడు. ఇలా ఆ మూడు పాత్రలను ఆయన ఒక్కడే పరిపూర్ణం చేశాడు. ఒక్కసారి, జస్ట్ వన్స్. గ్రంథం ప్రకారం పాప పరిహారం కోసం క్రీస్తు అర్పించిన బలి అంత శక్తివంతమైనది. అది మళ్లీ మళ్లీ చేయాల్సిన అవసరం లేని ఒక్కసారితో పూర్తయిపోయిన సంపూర్ణమైన కార్యం. వేదాంతి ఫ్రాన్సిస్ ట్యూరటన్ ఈ మొత్తం కాన్సెప్ట్ను ఒక్క వాక్యంలో ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. అజ్ఞానానికి ప్రవక్త, అపరాధానికి యాజకుడు, పాపపు భ్రష్టత్వానికి రాజు. చూశారా? మూడు సమస్యలకు మూడు పరిష్కారాలు. ఎంత పర్ఫెక్ట్ symmetry! చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. సమస్యకు పరిష్కారానికి మధ్య ఇంత ఖచ్చితమైన సమరూపత ఉండటం కేవలం యాదృచ్ఛికమా? లేక ఈ మొత్తం కథ వెనుక ఒక ఉద్దేశపూర్వకమైన గొప్ప డిజైన్ దాగి ఉందని ఇది మనకు సూచిస్తోందా? ఆలోచించండి.